Welcome back to Janahita Janaki. అందరూ బాగున్నారా? ఇవాళ ఏడవ రోజు మూలా నక్షత్రం, సరస్వతీదేవి అష్టోత్తరం అండి. ఈ సరస్వతీదేవి అష్టోత్తరంతో మనం కుంకుమ పూజ ఈరోజు చేసుకుందాం. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శ్రీప్రదాయై నమః. ఓం పద్మనిలయాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మవక్త్ర్యాయై నమః. ఓం శివానుజాయై నమః. ఓం పుస్తకరూపాయై నమః. ఓం జ్ఞానముద్రాయై నమః. ఓం రమాయై నమః. ఓం కామరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మహాపాతకనాశిన్యై నమః. ఓం మహాశ్రయాయై నమః. ఓం మాలిన్యై నమః. ఓం మహాభోగాయై నమః. ఓం మహాభుజాయై నమః. ఓం మహాభాగాయై నమః. ఓం మహోత్సాహాయై నమః. ఓం దివ్యాంగాయై నమః. ఓం సురవందితాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాపాసాయై నమః. ఓం మహాకారాయై నమః. ఓం మహాంకుశాయై నమః. ఓం సీతాయై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వాయై నమః. ఓం విద్యున్మాలాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం చంద్రికాయై నమః. ఓం చంద్రలేఖావిభూషితాయై నమః. ఓం మహాఫలాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యాలంకారభూషితాయై నమః. ఓం వాగ్దేవ్యై నమః. ఓం వసుధాయై నమః. ఓం తీవ్రాయై నమః. ఓం మహాభద్రాయై నమః. ఓం మహాబలాయై నమః. ఓం భోగదాయై నమః. ఓం భారత్యై నమః. ఓం భామాయై నమః. ఓం గోమత్యై నమః. ఓం జటిలాయై నమః. ఓం వింధ్యావాసాయై నమః. ఓం చండికాయై నమః. ఓం సుభద్రాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం వినిద్రాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానైకసాధనాయై నమః. ఓం సౌదామిన్యై నమః. ఓం సుధామూర్తయే నమః. ఓం సువీణాయై నమః. ఓం సువాసిన్యై నమః. ఓం విద్యారూపాయై నమః. ఓం బ్రహ్మజాయై నమః. ఓం విశాలాయై నమః. ఓం పద్మలోచనాయై నమః. ఓం శుంభాసురప్రమథిన్యై నమః. ఓం ధూమ్రలోచనమర్దిన్యై నమః. ఓం సర్వాత్మికాయై నమః. ఓం త్రయీమూర్త్యై నమః. ఓం శుభదాయై నమః. ఓం శాస్త్రరూపిణ్యై నమః. ఓం సర్వదేవతాస్తుతాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం సురాసురనమస్కృతాయై నమః. ఓం రక్తబీజనిహంత్ర్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం ముండకాంబికాయై నమః. ఓం కాళరాత్ర్యై నమః. ఓం ప్రహరణాయై నమః. ఓం కళాధారాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం వరారోహాయై నమః.
ఓం వాగ్దేవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వారిజాసనాయై నమః. ఓం చిత్రాంబరాయై నమః. ఓం చిత్రగంధాయై నమః. ఓం చిత్రమాల్య విభూషితాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామప్రదాయై నమః. ఓం వంద్యాయై నమః. ఓం రూపసౌభాగ్యదాయిన్యై నమః. ఓం శ్వేతాన్నాయై నమః. ఓం రక్తమధ్యాయై నమః. ఓం త్రిభుజాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం నీలజంఘాయై నమః. ఓం చతుర్వర్గ ఫలప్రదాయై నమః. ఓం చతురానన సామ్రాజ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం హంసాసనాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం మంత్రవిద్యాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీవిద్యాయై నమః. ఓం జ్ఞానైకతత్పరాయై నమః. ఇతి శ్రీ సరస్వత్యష్టోత్తర శతనామావళి సమాప్తం. Please like, share and comment to my channel Janahita Janaki. Thank you.